ఉచిత బస్సులు ప్రారంభం. శ్రీశైల బ్రహ్మోత్సవాలకు భారీ సౌకర్యం. శ్రీశైల మహాశివరాత్రి బ్రహ్మోత్సవాల సందర్భంగా దేవస్థానం 8 నుంచి 16 ఫిబ్రవరి వరకు ఉచిత బస్సు సేవలు అందిస్తోంది. ఈవో భక్తులకు ఈ సదుపాయాన్ని వినియోగించుకోవాలని సూచించారు. ఈ పవిత్ర పర్వదినాల్లో స్వామివారి దర్శనం కోసం వచ్చే వేలాది మంది భక్తులకు రవాణా ఇబ్బందులు కలగకుండా శ్రీశైల దేవస్థానం కీలక నిర్ణయం తీసుకుంది. క్షేత్ర పరిధిలోని వివిధ ప్రాంతాలకు చేరుకోవడానికి ఉచిత బస్సు సదుపాయాన్ని అందుబాటులోకి తెచ్చింది. భక్తులు తాము బస చేసిన చోటు నుంచి ప్రధాన ఆలయానికి, ఇతర దర్శనీయ ప్రదేశాలకు వెళ్లేందుకు ఈ బస్సులు ఉపయోగపడతాయి. ముఖ్యంగా కైలాస ద్వారం నుంచి శ్రీశైలం ప్రధాన క్షేత్రం వరకు ఈ సర్వీసులు నిరంతరం అందుబాటులో ఉంటాయి. రైల్వే స్టేషన్ లేదా బస్టాండ్ నుంచి వచ్చే భక్తులకు ఇది ఎంతో ఊరటనిచ్చే అంశం. ఈ ఉచిత బస్సులు క్షేత్రంలోని ప్రధాన జంక్షన్లను కలుపుతూ సర్కిల్ రూట్లో తిరుగుతాయి. నందిగుడి circle, Ganesha Sadan, central parking, Vibhuti Matham junction, Mallamma Kanneeru, Shivaji Spoorthi Kendram, Rudra park, Siddaramappa Kolanu, Patala Ganga road, private సత్రాల మీదుగా తిరిగి నందిగుడి సర్కిల్ కు చేరుకుంటాయి. బ్రహ్మోత్సవాలు ఊపందుకుంటున్న కొద్దీ బస్సుల సంఖ్యను పెంచాలని అధికారులు నిర్ణయించారు.